త్రీ మోడల్స్ అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు ప్లేట్స్ కానీ, బౌల్స్ కానీ, గ్లాసెస్ కానీ, స్పూన్స్ కానీ కూడా మీకు త్రీ సైజెస్లో త్రీ వెయిట్లో కానీ చూపిస్తున్నాను. డిఫరెంట్ డిజైన్ వస్తుంది కంప్లీట్గా మనకి. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 300 గ్రామ్స్ వస్తుంది. 70 గ్రామ్స్ వస్తుంది సింగిల్ బౌల్ వచ్చేసరికి. చిన్న గ్లాస్ కూడా వస్తుంది కంప్లీట్గా. మన పైన కింద ప్లేన్ వచ్చే సర్కిల్ వచ్చేసరికి లీఫ్ అండ్ సర్కిల్ వస్తుంది కంప్లీట్గా. 100 గ్రామ్స్ నుండి కూడా పూల బుట్టలు చూపిస్తా ఉన్నాను కదా. ఇది వచ్చేసరికి కూడా మనకు వెయిట్ వచ్చేసరికి 110 గ్రామ్స్ వస్తుంది. డిజైన్ కూడా చూడండి, మనకి ఫ్లవర్ డిజైన్తో వస్తుంది కంప్లీట్గా. యాంటిక్ డిజైన్, 92.5 ప్యూరిటీ వస్తుంది. ఇది ఫ్లవర్ డిజైన్తో వస్తుంది కంప్లీట్గా. దీని వెయిట్ వచ్చేసరికి మనకి 180 గ్రామ్స్ వస్తుంది. కమలం డిజైన్తో వస్తుంది, లీఫ్ డిజైన్తో ఫ్లాట్ వచ్చేసరికి. దీని వెయిట్ వచ్చేసరికి 250 గ్రామ్స్ వస్తుంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్లో వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 300 గ్రామ్స్ వస్తుంది. మనకి రౌండ్లో వచ్చి టోటాయిస్తో వస్తుంది పూల బుట్ట. కమలం డిజైన్ వస్తుంది, కట్ వర్క్ వచ్చి పైన. బృందావనంలో ఎలా ఉంటుందో కంప్లీట్గా మనకి ఎంబోజింగ్గా వస్తుంది చూడండి. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 500, 550 గ్రామ్స్లో వస్తాయి. అష్టలక్ష్మిలు వస్తాయి కంప్లీట్గా. పైన ఫ్లవర్ కట్ డిజైన్తో వస్తుంది. వచ్చేసరికి మనకి రౌండ్లో వచ్చి కూడా మనకి కింద దశావతారంతో వస్తుందండి.